మా churchలో అయితే harvest festival లేదా కోతకాల పండుగ జరిగిందని చెప్పాను కదండి. ఆ మూమెంట్స్ని అయితే నేను క్యాప్చర్ చేశాను. మాకు స్టాల్స్లో ఏమేమి పెట్టారు అనే వాటి గురించి నేను అంత వీడియో అయితే తీశాను, మీతో షేర్ చేసుకోవచ్చు అని. ఇక్కడ చూపించే ప్రతి ఐటెం కూడా హ్యాండ్ మేడేనండి, ఇంకా హోమ్ మేడ్ అనమాట. ఇప్పుడు చూపించిన ఫ్రేమ్స్ కూడా ఆంటీయే పెయింట్ చేసి మనకి ఫ్రేమ్ కట్టించి సెల్ చేస్తూ ఉన్నారు. ఈ పికిల్స్ కానీ ఇంకా ఏవైనా సరే హోమ్ మేడే, అన్నీ ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకొచ్చి ఇక్కడైతే సెల్ చేస్తున్నారు. ఇదైతే మా మదర్ రాసిన క్విజ్ బుక్ అండి. 6000 క్వశ్చన్స్ అయితే ఉంటాయి ఓవరాల్ బైబిల్లో. ఇది మా స్టాలే అనమాట. చాక్లెట్స్, కప్ కేక్స్, రవ్వ లడ్లు, ఇంకా హ్యాండ్ టవల్స్ అవంతా పెట్టామన్నమాట. ఇలా చాలా ఐటమ్స్ని అయితే సేల్ చేశారు. అండ్ ఇక్కడ సేల్ చేసిన ప్రతి ఐటము దానికి వచ్చిన అమౌంట్ అంతా మేమైతే churchకి ఇస్తాము. చర్చ్ డెవలప్మెంట్ కొరకు, దేవుని పరిచర్య కొరకు అయితే వాడతారు. ఈ churchలోనే మా డాడీ అయితే 27 yrs work చేశారండి. అండ్ ఈ churchకి.